ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశికి చెందిన జాతకులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా బాధలను ఎదుర్కొంటున్నారు అన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళ పరిస్థితి ఎంత దయనీయంగా తయారైందంటే మంచి రోజులు ఎప్పుడు వస్తాయా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు కుంభరాశి వాళ్ళంతా, దాదాపుగా నైంటీ పర్సెంట్. అయితే మరి ఆ మంచి రోజుల సమయం ఈ మే నెలలో అన్న వాళ్ళకి ఆ కోరిక తీరుతుందా అంటే ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి ఈ మే నెలలో ఎంతో కొంత మీకు లాభం చేకూరే గ్రహస్థితి మీకు కలుగుతుంది. ముఖ్యంగా ఇంతకాలం కూడా కుంభరాశి వాళ్ళకి గత కొన్ని సంవత్సరాలుగా గురుడు యోగించటం లేదు. ప్రస్తుతం కూడా మే పద్ పద్నాలుగవ తేదీ వరకు కూడా గురుడు అర్ధాష్టమంలోనే ఉన్నాడు. ఈ అర్ధాష్టమ గురుడు కూడా కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా కూడా యోగించలేదు. దానివల్ల ఏంటంటే ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఏది కలిసి రాకపోవటం, ఏది చేసినా ఒక పనికి పదిసార్లు చేయటం, ఒక పని కావాలంటే పది మందిని అడుక్కోవటం, రిక్వెస్ట్ చేయటం, చేసిన పనికి తగిన డబ్బులు అందకపోవటం, ఖర్చులు బాగా పెరిగిపోవటం, ఆరోగ్యం సక్రమంగా లేకపోవటం, ఇలాంటివన్నీ కూడా మీకు జరిగాయి, జరుగుతున్నాయి. కానీ మరి మే పదిహేనవ తేదీ నుంచి ఎప్పుడైతే గురుడు పంచమ స్థానంలోకి వెళ్తున్నాడో అప్పటి నుంచి కుంభరాశి వాళ్ళకి కొంతమేర ఉపశమనం కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. గురుడు అక్కడ సామాన్యమైన ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా గత సంవత్సరాలతో పోల్చుకుంటే కుంభరాశి వాళ్ళకి మే పదిహేను నుంచి రిలీఫ్ అనిపిస్తుంది, కొంచెం సాంత్వన లభిస్తుంది, కొంచెం ఓదార్పు లభిస్తుంది. అమ్మయ్యా ఈ కష్టాలు గట్టెక్కాం అని ఒక రకమైన స్థితికి కుంభరాశి వాళ్ళు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగి ఖచ్చితంగా ఆదాయాన్ని కూడా మీరు అనవసర ఖర్చులకు కాకుండా పొదుపు చేసే మార్గాలను అన్వేషిస్తారు. ఎందుకంటే ఇన్నాళ్ళు మీరు చాలా కష్టాలు పడ్డారు, డబ్బు లేకపోతే ఎంత దారుణంగా ఉందో మీ పరిస్థితి అర్థమైంది. అందువల్ల ఇక నుంచి డబ్బు ఎలాగ సంపాదించాలి, ఆ వచ్చిన డబ్బుని ఎలా సేవ్ చేయాలనే విషయం మీదే కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడానికి అవకాశాలు ఉంటాయి.
అందువల్ల డబ్బు పొదుపు చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఆదాయం వస్తుంది, దానికి తగ్గట్టుగా ఆదాయాన్ని మొత్తం ఖర్చు ఖర్చులు ఉంటాయి, అయినా కూడా ఎంతో కొంత పొదుపు చేసే ప్రయత్నం చేస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ పిల్లలకు సంబంధించి కూడా మీకు చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వెళ్తారు, వాళ్ళు మంచి ఉన్నత విద్యాభ్యాసం చేస్తారు. అలాగే మీకు ఒక రకమైన చేదోడు వాదోడుగా ఉండటానికి, మీకు ఒక రకమైన శుభవార్తలు వినిపించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీ పిల్లల పెళ్ళిళ్ళ విషయం కానీ, చదువు విషయం కానీ, ఇతరత్ర ఏ విషయమైనా సరే మీకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి అక్కడ రాహుకేతువులు మే పద్దెనిమిది నుంచి వాళ్ళ స్థితులు మార్చుకున్నప్పటికీ కూడా ఈ యొక్క గురుడి యొక్క దృష్టి రాహు మీద పడటం వల్ల రాహు పెట్టే అనారోగ్య సమస్య నుంచి కొంచెం ఈ గురుడి యొక్క దృష్టి వల్ల అనారోగ్య సమస్యలు వచ్చినా దాని నుంచి ఉపశమనం పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్త, చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఇప్పుడు ఇప్పుడున్న మీ పరిస్థితిని చూసి ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే వాళ్ళ శత్రువులు బాగా పెరిగిపోతారు కుంభరాశి వాళ్ళకి. రేపు మే పదిహేను తర్వాత నుంచి వాళ్ళు మీ బంధువులే అవ్వచ్చు, అక్క చెల్లెళ్ళే అవ్వచ్చు, అన్నదమ్ములే అవ్వచ్చు, మిత్రులే అవ్వచ్చు, ఎవరైనా సరే ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతారు. రగిలిపోయి ఏదో విధంగా మిమ్మల్ని నిందల పాలు చేయాలని, ఏదో విధంగా మిమ్మల్ని టార్గెట్ చేయాలని, ఏదో విధంగా మిమ్మల్ని కార్నర్ చేయాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. అందువల్ల అలాంటి దారుణమైన పరిస్థితులకి మీరు గురి కాకుండా నిత్యము కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే దేవి సప్తశతి పారాయణం చేయండి. అలాగే ఆత్మవిశ్వాసం కోల్పోకుండా నిత్యము కూడా మీరు హనుమాన్ చాలీసా పఠించండి. దానివల్ల చాలా మెరుగైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి కూడా మే పదిహేనవ తేదీ నుంచి మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి, యువతకి మే పదిహేను తర్వాత నుంచి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. ఆల్రెడీ ఉద్యోగాలు ఉంటూ కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా కొత్త ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శని జపం చేయాలి, గురు జపం చేయాలి. అలాగే దుర్గా సప్తశతి పారాయణం చేయాలి, విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా చేయాలి. ఉలవల్ని, మినువుల్ని మీరు ఎవరైనా పేద బ్రాహ్మణునికి కానీ పేదవారికి కానీ దానం చేయాలి. అలాగే ముడి నువ్వుల్ని, అలాగే శనగల్ని కూడా మీరు పేద బ్రాహ్మణుని కానీ పేదవారికి కానీ దానం చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.